ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎండలు మండుతున్నాయి. ఉదయం 10 గంటలకే వాతావరణం వేడెక్కుతోంది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు నమోదు పెరిగిపోతుంది. ఓవైపు ఉష్ణోగ్రత, మరోవైపు తీవ్రమైన ఉక్కపోతతో జనం విలవిలలాడిపోతున్నారు. బయటకు రావాలంటేనే భయపడుతున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో 40 డిగ్రీల పైనే ఉష్ణోగ్రత నమోదవుతూ ఉండడంతో జనం బయటికి రావాలంటేనే జంకుతున్నారు. మధ్యాహ్నం సమయాల్లో ప్రజలు బయటికి రావాలంటే అల్లాడిపోతున్నారు. దీంతో ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారుతున్నాయి. గత ఏడాది ఎన్నికల సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన నేతలు నేడు మచ్చుకైనా కనిపించడం లేదు. పోటీపడి చలివేంద్రాలు ఏర్పాటు చేసే నేతలు నేడు కరువయ్యారు. ఎక్కడో కనుచూపు మేరలో కనిపించిన చలివేంద్రాల వద్దకెళ్లి సేద తీరుతున్నారు. మరోవైపు కూల్ డ్రింక్స్, జ్యూస్ల గిరాకీ పెరిగింది. వేసవి తాపం పెరుగుతూ ఉండడంతో ఎయిర్ కూలర్లు, ఏసీలు, ఫ్రిడ్జీలు, మట్టి కుండల కొనుగోళ్లు ఊపందుకున్నాయి.
ఎండలు ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడెక్కడ చలివేంద్రాలు లేవు. ఎక్కడ ఈ దగ్గర దగ్గర చలివేంద్రాలు పెడితే మా ముసలోళ్ళకి లేకుంటే స్టూడెంట్స్కి కొంచెం వీలుగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మధ్యాహ్నానికే పిల్లలంతా ఇంటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకి వాటరు అట్లాంటివి ఉండవు. చలివేంద్రాలు కొంచెం ఎక్కువ పెడితే పిల్లలు ఎక్కువ వాటర్ తాగుతారు కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటారు. ముసలోళ్ళకి, వృద్ధులకి కొంచెం యూజ్ అవుతుంది. చలివేంద్రాలు ఎక్కువ పెట్టాలనుకుంటున్నాము.
రాబోయే రోజుల్లో ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఎండలు, ఉక్కపోత కారణంగా చర్మ వ్యాధులు, వడదెబ్బకు గురి కాకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా 6 ఏళ్లలోపు పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెబుతున్నారు. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు బయటికి రావద్దని సూచిస్తున్నారు.
అనంతపురంలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటిపోతూ ఉన్నాయి. చాలా ఎండ అనేది చాలా తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి ఎవరైనా సరే బయటికి వెళ్ళాలి, ఏదైనా వర్క్ ఉంది అని అనుకున్నప్పుడు ఉదయం 9 గంటల లోపల లేదంటే సాయంత్రం 4 గంటల తర్వాత వాళ్ళు వర్క్ చేసుకోవడం చాలా ముఖ్యము. లేదు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ మధ్యకాలంలో బయటికి వెళ్ళాలి అనే ఉద్దేశం ఏదైనా ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా హ్యాట్ పెట్టుకోవడము, లేదంటే గొడుగు వేసుకొని వెళ్ళడము, అట్లా ఏదైనా వాహనాల్లో ఎండ అంటే ఆటోస్ ఇట్లాంటి వాటిలో, బస్సెస్ ఇట్లాంటి వాటిలో వెళ్ళడము, ఇలా చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ప్రెగ్నెంట్స్, చిన్న పిల్లలు, సంవత్సరం 2 సంవత్సరాల లోపల పిల్లలు, 60 సంవత్సరాలు దాటిన పెద్దవారు, వీళ్ళు ఎండకు వెళ్ళకపోవడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే వడదెబ్బ వీళ్ళకి తగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఎండకు వెళ్ళకపోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము.
రోజుకు ఎండలు మండుతున్నాయి. దాంతో ఉష్ణోగ్రతలు పెరిగి జనం అల్లాడుతున్నారు. 40 డిగ్రీల పైబడి ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జనం బెబ్బులెత్తిపోతున్నారు. పాఠశాలలకు సెలవులు కావడం, ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో ప్రధాన రహదారులు నిర్మానుష్యంగా మారాయి. అవసరంతో బయటకు వచ్చిన వారు చలివేంద్రాల వైపు, కూల్ డ్రింక్ షాపుల వైపు పరుగులు పెడుతూ సేద తీరుతున్నారు. ఎండలు మండుతుండడంతో ఎయిర్ కూలర్లకు, ఏసీలకు, ఫ్రిడ్జ్లకు, మట్టి కుండలకు గిరాకీ పెరుగుతోంది. ఎండలు మండుతుండడంతో చిన్నపిల్లలు, పెద్దలు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. చిన్న పిల్లలు, పెద్దలే కాకుండా ప్రతి వయసు వారు కూడా ఖచ్చితంగా వైద్యుల సలహాలు పాటించాలని వైద్యులు సూచించడం జరుగుతుంది.